ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలో లైఫ్ కేర్ హాస్పిటల్ ని ఎమ్మెల్యే మట్టా రాగమయితో కలిసి ప్రారంభించారు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. కాకర్లపల్లి రోడ్ లో డాక్టర్ కాసిం నూతనంగా ఏర్పాటు చేసిన లైఫ్ కేర్ హాస్పిటల్ ని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రారంభించిన అనంతరం నిరుపేద కుటుంబంలో పుట్టి గవర్నమెంట్ స్కూల్లో కష్టపడి చదివి పట్టుదలతో ఎంబీబీఎస్, ఎండీ పూర్తి చేసి సొంత ఊర్లోనే నూతనంగా హాస్పిటల్ ప్రారంభిస్తున్న కాసిం ని అభినందించారు. చదువుకి పేదరికం అడ్డు కాదని, కష్టపడితే ఉన్నత స్థితికి చేరుకోవచ్చని దానికి కాసిం ఒక ఉదాహరణ అని చెబుతూ పేద విద్యార్థులు నిర్వేదం, నిరుత్సాహం చెందకుండా అవకాశాలను అందిపుచ్చుకుంటే అంతరిక్షాలను కూడా కో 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 పోయింది. పేద విద్యార్థులు నిరుత్సాహం చెందకుండా అవకాశాలను అందిపుచ్చుకుంటే అంతరిక్షాలను కూడా వెళ్లవచ్చని మంత్రి తుమ్మల పేర్కొన్నారు.
రండి. ఎవరు? ఓయ్, పక్కనే పెట్టుకున్నావు. ఎవరబ్బాయి? డాక్టర్ గారు, అందరికీ నమస్కారం. డాక్టర్ రాగమయి గారికి, డాక్టర్ నరసింహరావు గారికి, డాక్టర్ దయానంద్ గారికి, ఈరోజు ప్రియమైన కాసిం జనరల్ మెడిసిన్, ఈయన గారిది కాకర్లపల్లి, గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నారు. వీళ్ళ తాత వాటర్ ట్యాంక్ నీళ్లు వదలటానికి ఉండేవాడు. వీళ్ళ నాన్న వ్యవసాయం, వీళ్ళ అమ్మ స్కూల్లో మిడ్ డే మీల్స్ మధ్యాహ్న భోజనం వండి పెట్టే తల్లి. వాళ్ళ కష్టంతో ఈ బాబు మెడిసిన్ చేసి, పీజీ చేసి, ప్రొఫెసర్ చేసి ఈ రోజున ఆయన స్వస్థలంలో అంటే కాకర్లపల్లి రోడ్లో హాస్పిటల్ ప్రారంభోత్సవానికి మమ్మల్ని ఆహ్వానించి అంత పేదరికం నుంచి కూడా కష్టపడి పట్టుదలతోటి ఈ స్థాయికి వచ్చినటువంటి కాసింని అభినందించడానికి నేను, డాక్టర్స్ అందరూ, సత్తుపల్లి వాళ్ళందరూ వచ్చినందుకు ఆయన కుటుంబ నేపథ్యం మీ ముందు ఉంచాలని, అంటే కష్టపడి సాధించాలి అనుకుంటే ఏ వ్యక్తి అయినా కూడా ఏ స్థాయికైనా సాధించగలడనే దానికి కాసిం గారు ఉదాహరణ అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం. కాబట్టి అందరం నాకు డబ్బులు లేవు, లేకపోతే మేము మాది పేద కుటుంబం, మేమేమి చెయ్యలేమనే నిర్వేదానికి నిరుత్సాహానికి తావులేదు. ఈ రోజుల్లో అవకాశాలు అందిపుచ్చుకుంటే ఎవరైనా కూడా అంతరిక్షానికి పోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కాసిం గారిని అభినందిస్తూ మీ హాస్పిటల్ బాగా నడవాలంటే నీ సంకల్పం సిద్ధించాలని చెప్పి, నీ కష్టానికి మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి.